హాయ్, ఈ మధ్య న్యూయార్క్ టైమ్స్ ఒక కథనం ప్రచురించింది. దాని సారాంశం ఏమిటంటే, రాబోయే కొన్ని సంవత్సరాలలో అమెజాన్ ఐదు లక్షల హ్యూమన్ జాబ్స్ ని రోబోటిక్ టెక్నాలజీస్ తో మార్చబోతుంది అని. మరి ఇది ఒక రకమైనటువంటి రెవల్యూషన్. మరి దీని వల్ల వచ్చేటువంటి పర్యవసానాలు ఎట్లా ఉంటాయి అంటే, అమెజాన్ అనేటువంటిది seventy five percent of its operations, ఉదాహరణకి బాక్సెస్ ని ఒక చోట నుంచి ఒక చోటకు మూవ్ చేయటం కానివ్వండి, ఐటమ్స్ ని పిక్ చేయటం కానివ్వండి, లేదా షిప్పింగ్ లో కానివ్వండి, ఇలా వేర్ హౌస్ కి సంబంధించినటువంటి seventy five percent of the operations robots తో చేయాలి అనేటువంటిది దాని ప్రణాళిక. దాని ద్వారానే రెండు వేల ముప్పై మూడుకి దీని యొక్క సేల్స్ డబల్ అయినప్పటికీ కూడా ఉన్న వర్క్ ఫోర్స్ తో చేయాలి అనేటువంటి దాని యొక్క ప్లాన్. అంటే రోబోటిక్ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి డెలివరీ ఐటమ్ మీద థర్టీ సెంట్స్ సేవ్ చేయాలనేటువంటిది దాని ప్రణాళిక. మరి ఇలాంటి పర్యవసానాలు ఎట్లాంటి పరిస్థితులకు దారితీస్తాయి? చాలా మంది క్రిటిక్స్ చెప్పేటువంటిది ఏమిటి, హ్యూమన్ జాబ్స్ ని తీసేస్తే ఎట్లా, ప్రపంచం అల్లకల్లోలం అయిపోతుంది అనేటువంటిది. కానీ అమెజాన్ చెప్తున్నటువంటిది we are not firing, we are upskilling అని చెప్తుంది. సపోజ్ దానికి సంబంధించినటువంటి లూసియానాలో ఉన్నటువంటి ఒక వేర్ హౌస్ లో ఈ రోబోటిక్ టెక్నాలజీకి సంబంధించి నూట అరవై కొత్త జాబ్స్ ని క్రియేట్ చేస్తుంది. అదే ఏమిటంటే రోబోటిక్స్ టెక్నీషియన్. రోబోటిక్స్ టెక్నీషియన్ అంటే ఈ రోబోట్స్ కి సంబంధించినటువంటి మాల్ ఫంక్షన్ కరెక్ట్ చేయటం, వాటిని స్మూత్ ఫంక్షనింగ్ లో చేయటము, సో వాటికి వచ్చేటువంటి రిపేరింగ్, ట్రబుల్ షూటింగ్ చేయటం అనేటువంటిది వీరి యొక్క ఉద్దేశం, వీరి యొక్క రోల్. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచం వేగంగా మారుతుంది, ఏ టెక్నాలజీని మనం ఆపలేం. సో ఇదివరకటి ప్రపంచానికి ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో వేగంగా పెరుగుతున్నటువంటి ప్రపంచంలో ఏ యొక్క ఇన్నోవేషన్ని మనం ఆపలేము. కానీ ఈ సందర్భంలో మన పిల్లలకు నేర్పవలసినటువంటిది ఆ టెక్నాలజీని, అంటే ఆ ఏఐ టెక్నాలజీ కానివ్వండి, న్యూ టెక్నాలజీని ఫ్రెండ్లీ చేసుకొని దాని ద్వారా నెక్స్ట్ లెవెల్కి అప్స్కిల్ అవ్వటమే మనం ఇవ్వగలిగినటువంటిది. ఇది ఫార్మల్ ఇయర్స్లో ఫార్మల్ ఇయర్స్లో అంటే ఎయిత్ టు ట్వెల్త్ పిల్లలకి అటువంటి ఆలోచన సామర్థ్యాన్ని మనం అందిస్తే వారు వారి భవిష్యత్తులో ఈ ప్రపంచంలో, ఈ అన్సర్టన్ ప్రపంచంలో స్ట్రెంగ్త్తో ఉండగలుగుతారు. అందుకే Subbu innovative classes inno mind dot A అనేటువంటి ఒక ఇన్నోవేటివ్ కోర్స్. ఇది వాళ్ళ యొక్క ఆలోచన సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క మ్యాథమెటిక్స్ని, బయట జరుగుతున్నటువంటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పుల్ని, ఈ మూడింటిని కనెక్ట్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రాం. వివరాలకు వెంటనే సంప్రదించండి.